తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరులో జరిగిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ 2025-26 మొదటి విడత నిధుల జమ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మంత్రి నిమ్మల రామానాయుడు, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతిలు పాల్గొన్నారు. ప్రాజెక్టుల మరమ్మతులకు 350 కోట్లు విడుదల చేసిన విషయాన్ని తెలియజేస్తూ, ధవళేశ్వరం గేట్ల సమస్య పరిష్కారానికి, దారవరం ముంపు సమస్యకు లిఫ్ట్ స్కీమ్ ఏర్పాట్లు చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ సుబ్బరాజు, ఆర్డీఓ రాణి సుస్మిత, మార్కెట్ కమిటీ చైర్మన్ నాదెళ్ల శ్రీరామ్, వ్యవసాయ శాఖ అధికారి ఎస్ మాధవరావు తదితరులు పాల్గొన్నారు.
కూడా వారికి రావాల్సిన పెట్టుబడి సహాయం ఎప్పుడు వస్తుంది అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు అందరూ అర్హులైన రైతులందరికీ కూడా వారికి ఇవ్వవలసిన పెట్టుబడి సహాయాన్ని అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమం ద్వారా వాళ్ళ అకౌంట్స్లోకి ట్రాన్స్ఫర్ చేయడం అనేది జరుగుతుంది. గతంతో పోల్చుకుంటే మరింత సహాయాన్ని గవర్నమెంట్ అందించడం జరుగుతుంది. ఈ సహాయం ద్వారా 20,000 రూపాయలు మీకు 3 విడతలుగా మీ అకౌంట్స్లోకి జమ చేయబడతాయి. ఈ సహాయంలో మరొక ముఖ్యమైన విషయం, ఎవరైతే ల్యాండ్లెస్ పూర్గా ఉండి టెనెంట్ ఫార్మర్స్గా ఓన్లీ వ్యవసాయం మాత్రమే చేసుకుంటూ వారి పేరు మీద ఎటువంటి ల్యాండ్ కూడా లేని వారికి కూడా మనం 20,000 రూపాయల సహాయం అందించడం జరుగుతుంది. అది అక్టోబర్ నెలలో, జనవరి నెలలో జరుగుతుంది. సో ఒక రకంగా చెప్పాలి అంటే ఎవరైతే భూమిని కలిగి ఉన్నారో వాళ్ళకి ఈ సహాయం అందుతుంది. భూమి లేకుండా ఓన్లీ వ్యవసాయం మాత్రమే టెనెంట్ ఫార్మర్గా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి కూడా ఈ సహాయం అనేది అందించడం జరుగుతుంది. అలానే మనకి ఆర్ఓఎఫ్ఆర్ పట్టాదారులు మన నియోజకవర్గంలో లేకపోవచ్చు, కానీ అటవీ భూముల్లో సాగు చేసుకున్న వారికి కూడా ఈ సహాయం మనం అందిస్తున్నాం. సో ఇంత మెరుగ్గా ఈ కార్యక్రమం చేయడానికి ఒకటే ఉద్దేశం, రైతుల యొక్క అభివృద్ధి. వాళ్ళు చేస్తున్న పనిలో వాళ్ళు దేని ద్వారా అయితే వాళ్ళ జీవనోపాధులను చేసుకుంటున్నారో అది మరింత మెరుగుపరచాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనితో పాటుగా ఒక్కసారి వ్యవసాయ శాఖలో గత కొంతకాలంగా జరుగుతున్న కార్యక్రమాలు మీరు చూస్తే కొన్ని సంవత్సరాలుగా ఆగిపోయిన ఫామ్ మెకనైజేషన్ అనేది చేయడం జరిగింది. ఫామ్ మెకనైజేషన్ ద్వారా రైతులకి వ్యవసాయంపై పెట్టుబడి అనేది తగ్గడమే కాకుండా వాళ్ళకి త్వరగా త్వరగా చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎన్ఆర్ఈజిఎస్ వల్ల కానీ లేదా చాలా మంది బయట పనులకు వెళ్ళడం వల్ల కానీ మీకు లేబర్ మీద పెట్టే ఖర్చు అనేది రోజు రోజుకి ఎక్కువ అవుతుంది. దానికి ప్రత్యామ్నాయమే మనం చేసుకున్న ఫామ్ మెకనైజేషన్, అది కూడా మనం చేసుకున్నాం. అలానే మీకు సీడ్స్ సప్లై చేయడం జరిగింది సబ్సిడీ ద్వారా. అలానే ఫెర్టిలైజర్స్ కూడా కొరత లేకుండా ఎప్పటికప్పుడు మీకు అవసరానికి తగినట్టుగా సప్లై చేస్తున్నాము. అలానే నేచురల్ ఫార్మింగ్ ని కూడా ఒకవైపు ఎంకరేజ్ చేస్తూ రైతులు ఆరోగ్యకరమైన పంటను పండించేటట్టుగా కూడా చేయడం జరుగుతుంది.
అన్ని రంగాల్లో టెక్నాలజీ వచ్చింది. వ్యవసాయ రంగంలో కూడా టెక్నాలజీ రావాలి అనే ఉద్దేశంతో డ్రోన్ దీదీ పథకం ద్వారా డ్రోన్స్ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. నేను చాలా మీ నియోజకవర్గంలోనే డ్రోన్స్ యూజ్ చేస్తున్న వ్యవసాయ కమతాల్ని కూడా చూడడం జరిగింది. దానితో పాటుగా రైతులకి ఎప్పటికప్పుడు వాతావరణంలో జరిగే మార్పులు కానీ, రెయిన్ఫాల్కి సంబంధించిన అంటే ఎప్పుడు వర్షం పడుతుంది, అధిక వర్షం పడుతుంది అనే విషయాలు కానీ, పెస్ట్ మీకు ఏ ఏ తెగులు వస్తుంది, అదర్వైజ్ మీకు ఏమైనా పంటకి సమస్య వస్తుందా అనే విషయంలో కానీ, అలానే మీ సాయిల్, మీ నేల యొక్క ఆరోగ్యం, సాయిల్ మాయిశ్చర్ కానీ, సాయిల్లో ఉండే డెఫిషియన్సీస్ కానీ, న్యూట్రియంట్స్ ఏమేమి కావాలి అనే విషయం మీద కానీ అన్నీ కూడా సమగ్ర సమాచారాన్ని మీకు అందించేటట్టుగా AP AIMS agriculture information management system అని ఒక యాప్ కూడా మీకు వస్తుంది. ఆ యాప్లో మీ సమస్యను కానీ మీరు తెలుగులో కానీ మీకు ఏ లాంగ్వేజ్ వాయిస్ ద్వారా కానీ పెడితే వెంటనే దానికి సంబంధించిన సొల్యూషన్ మీకు తెలియజేయడం జరుగుతుంది. మన ఆర్ఎస్కేఎస్ ద్వారా చాలా ట్రైనింగ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే పొలం పిలుస్తోంది కార్యక్రమంలో మీ దగ్గరికే అగ్రికల్చర్ శాఖ వాళ్ళు వచ్చి మీకు అన్ని రకాల ట్రైనింగ్స్, అలానే మనకి ఏవైతే కొత్త పద్ధతులు ఉన్నాయో వ్యవసాయంలో అది కూడా మీకు నేర్పించడం జరుగుతుంది. వీటితో పాటుగా మనకి అగ్రికల్చర్ ఎలీట్ సెక్టార్స్ అయిన హార్టికల్చర్లో కూడా మనం చాలా ఉపయోగకరమైన పనులు చేయడం జరిగింది. అందరికీ డ్రిప్ ఇరిగేషన్ 80% సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ చేస్తున్నాం. అలానే మనం ఒక సప్లై చైన్ మేనేజ్మెంట్ ద్వారా పామ్ ఆయిల్ కానీ లేకపోతే కోకో కానీ ఎవరైతే పండించుకుంటున్నారో వాళ్ళకి కావాల్సిన మెటీరియల్స్ అన్ని కూడా సప్లై చేయడం జరుగుతుంది. మీరు ఈ మధ్యకాలంలో చూస్తే కోకో ఫార్మర్స్కి ప్రైస్ విషయంలో కొంత డిస్ట్రెస్ అనేది వచ్చింది. ఎప్పుడు కూడా కమర్షియల్ క్రాప్స్ విషయంలో గవర్నమెంట్ అనేది కలుగు చేసుకోదు, ఎందుకంటే కమర్షియల్ క్రాప్స్ లో కొంత లాభాలు ఉంటాయి అనే ఉద్దేశంతో. అయినప్పటికీ కోకో ఫార్మర్స్ ఇబ్బంది పడుతున్నారు అనే ఉద్దేశంతో గవర్నమెంటే ముందుకు వచ్చి మనం 550 రూపాయలకి కొనుగోలు చేసేటట్టుగా నిర్ణయం తీసుకోవడం, అలానే కంపెనీస్కి పంపించి ఆ ఎక్స్ట్రా అమౌంట్ ఏదైతే ఉందో అది గవర్నమెంట్ పే చేయడం జరిగింది. అలానే ఆయిల్ ఫామ్ ఫార్మర్స్ కూడా అన్ని రకాల వసతులు కల్పించి వాళ్ళని కూడా మనం ఎంకరేజ్ చేస్తున్నాం. ఈ మధ్యకాలంలో మిగతా జిల్లాల్లో చూస్తే బర్లీ పొగాకు మీద వచ్చే విషయం కానీ, అలానే మామిడి రైతులు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో వాటి అన్నింటిలో కూడా గవర్నమెంట్ చొరవ తీసుకొని గవర్నమెంట్ వైపు నుంచి చేయాల్సిందంతా కూడా చేస్తూ వస్తున్నారు. ఈ కార్యక్రమాల ద్వారా గవర్నమెంట్ తెలియజేయాల్సింది ఏంటి అంటే రైతుకి అండగా ఉండే ప్రభుత్వం ఇది.
రైతులకి ఏ సమస్యలు వచ్చినా డిపార్ట్మెంట్, అలానే కింద స్థాయిలో వర్క్ చేసే ఆర్ఎస్కే నుంచి పై స్థాయి వరకు ఆఫీసర్స్ అందరూ కూడా అందుబాటులో ఉంటారు. ప్రజాప్రతినిధులు కూడా అందుబాటులో ఉంటారు. వాళ్ళ సమస్యల్ని తీర్చడమే కాకుండా వాళ్ళ అభివృద్ధి గురించి పాటుపడే ప్రభుత్వంగా ఉంటుంది అని మీ అందరికీ ఒక భరోసా కల్పించడానికి ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ మంచి కార్యక్రమంలో ఈ విధంగా పాల్గొని మీ అందరితో ఇంత మంచి విషయాలు షేర్ చేసుకునే అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
రైతే వెన్నెముక, జై జవాన్ జై కిసాన్, ఇవన్నీ కూడా మనం చిన్నప్పటి నుంచి కూడా వింటూ ఉంటాం. వ్యవసాయంలో సాయం అనేటువంటి పేరుంది కానీ అవి అందేటువంటి క్రమంలో రైతులు ఎన్నో ఇబ్బందులు కష్టాలు పడుతున్నటువంటి పరిస్థితిని మనందరం కూడా చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అటువంటి స్థితి నుంచి వ్యవసాయాన్ని కాపాడుకోవాలి, రైతాంగాన్ని రక్షించుకోవాలి అనేటువంటి ఆలోచనతో ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర విభజన జరిగినటువంటి నేపథ్యంలో విడిపోయినటువంటి యొక్క నవ్యాంధ్రప్రదేశ్ చిన్న రాష్ట్రం ఏదైతే ఉందో ఇది వ్యవసాయకమైనటువంటి రాష్ట్రం, ఖచ్చితంగా రైతులను కాపాడుకోవాలనే ఆలోచనతో ఆ రోజు 2014లో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి 14, 19 5 సంవత్సరాలు ఆ రోజు రైతు పక్షపాతిగా, రైతు సంక్షేమమే ప్రధాన ఎజెండాగా ఆ రోజు మనం పనిచేస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఈ సందర్భంగా ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ రోజు మీరందరూ కూడా చూస్తారు, ఒక ఇన్సూరెన్స్ సకాలంలో అందడంలో కానీ, ఒక ఇన్పుట్ సబ్సిడీ 20,000 రూపాయలకి హెక్టార్కి పెంచి ఇవ్వడంలో కానీ, రైతాంగానికి అవసరమైనటువంటి వ్యవసాయక పనిముట్లు ఏవైతే ఉన్నాయో రైతు రథాలు ట్రాక్టర్ల దగ్గర నుండి, కృషి ట్రాక్టర్ల దగ్గర నుండి, ఆయిల్ ఇంజిన్ల దగ్గర నుండి, వరి కోత యంత్రాల దగ్గర నుండి, వరి నూర్పిడి యంత్రాల దగ్గర నుండి ఇట్లా 50% సబ్సిడీతో ఆ రోజు పెద్ద ఎత్తున వ్యవసాయ యాంత్రీకరణని ప్రోత్సహించడం అనేది ఆ రోజు మనం 14, 19లో మనం చూసాం. అదేవిధంగా ఆ రోజు మనందరం కూడా సాయిల్ హెల్త్ కార్డులు కూడా, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఒక్కటే, పెట్టుబడులు తగ్గించాలి, దిగుబడులు పెంచాలి అంటే ఖచ్చితంగా ఆ హెల్త్ కార్డులు అనేది చాలా అవసరమని గుర్తించి, ఎందుకంటే ఈరోజు మనం కూడా చూస్తూ ఉంటాం, మనం కూడా ఏదైనా అనారోగ్యానికి గురవుతే హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్లో డాక్టరు ఇమ్మీడియట్లీ మనకి ప్రిస్క్రిప్షన్ రాసేవాడు. మనం టెస్టులు చేసి, స్కానింగ్లు చేసి, ఇంకా అవసరమైతే ఎంఆర్ఐ చేసి ఆ రిపోర్ట్లు వచ్చిన తర్వాత మాత్రమే మనకి ఏ రకమైనటువంటి మెడిసిన్ అవసరమో దాన్ని రికమెండ్ చేస్తూ ఉంటారు. మనం సాధారణంగా మనం కూడా చూస్తూ ఉంటాం. అదేవిధంగా రైతు పంట పొలాలు కూడా ఆ రకంగా టెస్టులు చేసుకుని ఆ యొక్క పంట పొలంలో నత్రజని శాతం ఎంత ఉంది, భాస్వరం శాతం ఎంత ఉంది, పొటాషియం శాతం ఎంత ఉంది, ఏది తక్కువ మోతాదు ఉంటే దాన్ని ఎక్కువ వేసుకుని, ఎక్కువ మోతాదు పొలంలో ఆల్రెడీ ఉంటే దాన్ని తగ్గించి వేసుకుని, అంటే ఆ రకంగా పెట్టుబడులు తగ్గేటువంటి విషయంలో కానీ, అదేవిధంగా దీనితో పాటుగా మంచి దిగుబడులు రావాలి అని అంటే ఖచ్చితంగా మైక్రో న్యూట్రియంట్స్ కూడా చాలా అవసరం పొలాల్లో. అందులో పర్టికులర్గా ఏదైతే జింక్ కానీ, బొరాన్ కానీ, మెగ్నీషియం కానీ, ఇట్లా మైక్రో న్యూట్రియంట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా పొలాల్లో ఎంత శాతం ఉన్నాయో తెలుసుకుంటే, అవి తక్కువగా ఉంటే దాన్ని మనం ఉపయోగించుకోవడం ద్వారా మంచి దిగుబడులు మనం సాధించగలుగుతాం. ఈ రకంగా ఆ రోజు 14-19లో సాయిల్ హెల్త్ కార్డుల ద్వారా కూడా పెట్టుబడులు తగ్గించి దిగుబడులు పెంచేటువంటి విధానంలో ఆ రోజు మన ప్రభుత్వం పనిచేసినటువంటి విషయం మనందరం కూడా చూస్తాం. మరి దురదృష్టవశాత్తు ప్రభుత్వం మారింది 2019లో. మారిన తర్వాత మీరందరూ కూడా చూస్తారు, వ్యవసాయ శాఖ నిర్వీర్యమైపోయినటువంటి పరిస్థితి 5 సంవత్సరాల్లో. రైతు భరోసా కేంద్రాల పేరు చెప్పి రైతు భక్షక కేంద్రాలుగా మారిపోయినటువంటి పరిస్థితి ఆ రోజు మనందరం కూడా చూస్తాం. ఇన్పుట్ సబ్సిడీ ఆ రోజు 20,000 రూపాయల ఇన్పుట్ సబ్సిడీ హెక్టార్ ఉంటే పెరిగినటువంటి ఖర్చులు బట్టి 20,000, 25,000, 30,000 రూపాయలు చేస్తారని ఆశించాం ఆ రోజు. కానీ రివర్స్ ప్రభుత్వం అందుకే 20,000 ఇన్పుట్ సబ్సిడీని 16,000 తగ్గించి ఆ రోజు రైతుని మోసం దగా చేసినటువంటి పరిస్థితి ఆ రోజు మనందరం కూడా చూస్తాం. ఇన్సూరెన్స్ అంటే రైతులకు ఆక్సిజన్ లాంటిది. అటువంటి ఇన్సూరెన్స్ కూడా కట్టడం మర్చిపోయినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం. ఆ రోజు శాసనసభ ఫ్లోర్ మీద చంద్రబాబు నాయుడు గారి ఫ్లోర్ మీద కూర్చుని నిరసన వ్యక్తం చేస్తే రాత్రి 11 గంటలకి ఇన్సూరెన్స్ కట్టినటువంటి పరిస్థితి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం. ఇన్సూరెన్స్ కట్టడం మర్చిపోవడం అని అంటే రైతును మర్చిపోవడమే. రైతును మర్చిపోయినటువంటి పాలనకి మరి పాలన ఉండేటువంటి పరిస్థితి లేదు. అందుకే మొన్న ఏదైతే రైతాంగమే ఆ యొక్క ప్రభుత్వాన్ని కూడా మర్చిపోయేటువంటి విధంగా తీర్పిచ్చినటువంటి పరిస్థితి కూడా మనందరం చూసాం. మరి వ్యవసాయ యాంత్రీకరణ అయితే చెప్పనవసరంలా. 5 సంవత్సరాల గత పాలనలో ఆఖరికి ఒక బరక ముక్క కూడా మరి ఎక్కడ కూడా రైతాంగానికి అందించినటువంటి పరిస్థితి లేనటువంటి స్థితి కూడా మనందరం కూడా చూసాం. ఈ రకంగా గత 5 సంవత్సరాల పాలనంతా కూడా రైతు వ్యతిరేక విధానాలతోటి, రైతు దగా విధానాలతోటి జరిగినటువంటి పరిస్థితి కళ్ళారా మనం చూస్తాం. అందులో పర్టికులర్ గా మరి రైతాంగం ఎందుకంటే ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరి ఇదే కొవ్వూరులో కూడా ఆయన కూడా పర్యటన చేశారు. ధాన్యం రైతుల దగ్గర నుండి ఆ రోజు ప్రభుత్వం కొనుగోలు చేయకపోతే ధాన్యం రోడ్లు వెంబడి మరి ఆరబెట్టుకోలేని పరిస్థితి ఉండి మొక్కలు వచ్చినటువంటి ధాన్యాన్ని ఆ రోజు మేము రోడ్డు వెంబడి చంద్రబాబు నాయుడు గారు మేము కూడా వరుసగా చూసినటువంటి పరిస్థితి కూడా కొవ్వూరు నియోజకవర్గంలో ఉంది. ఆ రోజు ఏ మిల్లుకు పోతుందో రైతుకు కూడా తెలియనటువంటి పరిస్థితి. కొవ్వూరు ధాన్యం భీమవరం, భీమవరం ధాన్యం తాడేపల్లిగూడెం, తాడేపల్లిగూడెం ధాన్యం అనపర్తి, ఇట్లా ఎక్కడికి ధాన్యం పోతుందో కూడా తెలియనిటువంటి పరిస్థితి, దుస్థితి గత పాలనలో మనందరం కూడా చూస్తున్నటువంటి స్థితి. ఆ రోజు మిల్లర్స్ దగ్గర ధాన్యం తీసుకెళ్తే వారం రోజులు, 5 రోజులు పడిగాపులు కాసేటువంటి పరిస్థితి, ధాన్యం దింపుకోలేక. రైస్ మిల్లర్ దగ్గర 100, 150, 200 ట్రక్కులు, ట్రాక్టర్లు, లారీలు లోడ్లతో వారం వేసి 10 రోజులు అక్కడ రైతులు కానీ, రైతు కూలీలు, కౌలు రైతులు, ఆ డ్రైవర్లు ఎండల్లో వానల్లో తడుస్తూ ఆ రోజు అన్నాలు అక్కడ దొరకక టీ కూడా దొరకనటువంటి పరిస్థితుల్లో రైస్ మిల్లుల దగ్గర పడిగాపులు కాసినటువంటి పరిస్థితిని ఒక్కసారి మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు మేము కూడా రైస్ మిల్లుల దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ట్రాక్టర్లు ఇవన్నీ కూడా లోడ్లు నిలబడిపోయి ఉంటే అట్లకి జాకీలు కూడా పెట్టుకుని మరి అక్కడ టైర్లకి పెట్టేవారు. మేము కూడా రైతులను అడిగాం, ఏంది వీళ్ళ జాకీలు పెట్టి ఉంచారని అంటే 4-5 రోజులు, 5 రోజులు లోడుతో అట్లా ట్రాక్టర్లు ఉంటే ఆ యొక్క టైర్లు పోతాయి, పేలిపోతాయి అనే ఉద్దేశంతో జాకీలు పెట్టుకుని ట్రాక్టర్ని లోడ్ అక్కడ నిలబెట్టుకునేటువంటి పరిస్థితి, దుస్థితి మరి గత ప్రభుత్వంలో ఉంటే మరి ఈ రోజు మీరు చూసారు. ఈవేళ మీ అందరి ఆశీర్వాదంతో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం పెట్టినటువంటి బకాయిలు 1640 కోట్ల రూపాయలు మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రైతులకు తీర్చినటువంటి పరిస్థితి. ఈ రోజు ధాన్యం అమ్మితే 48 గంటల్లోనే ఆ రైతుల అకౌంట్లోకి ధాన్యం సొమ్ము వేసినటువంటి పరిస్థితి ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వానికి అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, అదేవిధంగా మీకు నచ్చినటువంటి మిల్లుకి, మీకు దగ్గరలో ఉన్నటువంటి మిల్లుకి రైతే మరి యొక్క మిల్లుకి తీసుకెళ్లేటువంటి సౌకర్యం కూడా ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చింది. అంటే ఇట్లా ఈ సంవత్సరం కాలంలో మీరు చూస్తే రైతు సంక్షేమమే, రైతు క్షేమమే ఎజెండాగా పెట్టుకొని ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తున్న విషయాన్ని మరొక్కసారి మన ద్వారా గుర్తు చేసుకుంటూ, అందులో భాగంగానే అన్నదాత సుఖీభవ.
ఆ రోజు సూపర్ 6 హామీల్లో అన్నదాత సుఖీభవ హామీ ఇచ్చాం. ఆ సూపర్ 6 హామీల్ని ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వెళ్తూ ఉన్నాం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి క్లిష్టమైనటువంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా, ఎందుకంటే ఈరోజు 2024లో అధికారంలోకి వచ్చాక చూస్తే వెంటిలేటర్ మీద ఉంది ఆర్థిక పరిస్థితి. వెంటిలేటర్ మీద అంటే మనందరికీ తెలుసు, 90% ఆస్తులు ఎదుర్కొంటాం వెంటిలేటర్ మీద ఉంటే. అటువంటి వెంటిలేటర్ మీద ఉన్నటువంటి ఆర్థిక స్థితిని ఈ రోజు పూర్తిగా నయం చేశామని చెప్పలేకపోతూ ఉన్నాం. వెంటిలేటర్ మీద నుంచి ఇప్పుడు ఐసీయూలోకి తీసుకొచ్చాం వెనక్కి. ఐసీయూ నుంచి మళ్ళీ రూముకు పోవాలి, రూమ్ నుంచి మళ్ళీ ఇంటికి పోవాలి పేషెంట్. అదే మాదిరిగా ఈ ఆర్థిక పరిస్థితిని కూడా ఇంకా చక్కదిద్దవలసిన అవసరం ఉంది. అటువంటి స్థితిలో కూడా పరిపాలనా దక్షత ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు.